హాయ్ అండి, వర్క్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ అయితే చేసుకున్నానండి. ఇలా వీడియోలో చూపించినట్టు నాలుగు ఫోల్డింగ్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి, సరిపోతుంది. నీట్గా కట్ చేసేయండి ఇదంతా కూడా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ తక్కువ ఉంది, కస్టమర్ ఏమో వేరే హ్యాండ్ అయితే ఇచ్చారు, పదిన్నర ఇంచులు. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. మీకు మార్కింగ్ కనిపించదు, నేను చెప్పేది వినండి, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి లైట్ కలర్ కదా అందుకుని. ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది మీద ఒక గీత, అంటే తొమ్మిది ఇంచులు కాబట్టి చంక డౌన్ మూడున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. అక్కడ మెజర్మెంట్ ఫోన్లో పంపించారనమాట వాట్సాప్కి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా మూడున్నర ఉందా లేదా చెక్ చేసుకోండి, ఇలాగా స్ట్రైట్గా, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ చూసుకుంటే వన్ ఇంచు తగ్గించి చెక్ చేసుకోవాలి. అంటే తొమ్మిది మీద రెండు గీతలు కదా, ఒక వన్ ఇంచు మైనస్ చేస్తే ఎనిమిది మీద రెండు గీతలు. అదే క్రాస్గా చూసుకుంటే యాజ్ టీజ్గా ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకున్నాం కదా, ఒక వన్ ఇంచ్ మైనస్ చేసుకుని దీంట్లో సగానికి మార్కింగ్ వేసుకోవాలి. వేసుకుని ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. చూస్తున్నాను అనమాట ఆర్మ్ లూజ్ అవన్నీ ఎంతెంత ఉన్నాయని. పైకి ఒక మార్కింగ్ వేసేసుకుని ఇక చూడండి, ఎనిమిది మీద ఒక గీత, రెండు గీతలు కాదు, ఎనిమిది మీద ఒక గీత, ఒక గీత కూడా తక్కువ రాకుండా చూస్తున్నాను. ఇక్కడ ఒక లైన్ వేసేసి ఈ కార్నర్ దగ్గర రెండు ఇంచులకు మార్కింగ్ వేయండి. తొమ్మిదో నెంబర్ కదా, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి, ఇలా వీడియోలో చూపించినట్టు ఇలాగా. మళ్ళీ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి ఇలా మొత్తం కూడాని. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్క్ హ్యాండ్ లూజు ఆరు ఇంచులు, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసుకున్నాను అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడాని. స్ట్రైట్గా కటింగ్ చేసుకుని క్లాత్ని పక్కన పెట్టుకోండి. సైడ్కి అతుకులు వేయాలి. ఇటు కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇవ్వండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా.
ఇది ఒక మార్కింగ్ వేసేసేయండి, సరిపోతుంది. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం. బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇది వర్క్ బ్లౌజ్ కదా, మీరు నెక్ అనేది కట్ చేయకూడదు, ఓకేనా? నెక్ కట్ చేస్తే ఏమవుతుందంటే మనకి పాడైపోతుంది అనమాట. నెక్ నెక్ అనేది అసలు కట్ చేయకూడదు. ఇప్పుడు చెస్ట్ లూజు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఫ్రంట్ ఓపెన్ అనమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. బాడీ చెస్ట్ లూజ్ తీసుకున్నాను. హైట్ వచ్చేసి బ్లౌజ్ హైట్ వచ్చేసి ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేయండి. నేను వచ్చేసి పద్నాలుగు ఇంచులు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులు వదిలేసి రెడీ అయిన తర్వాత పద్నాలుగు ఇంచులు రావాలి. నేను కాబట్టి కింద ఖర్చులు పైన ఖర్చులు కూడా పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇది నెక్ అనేది ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. విడ్త్ అంటే మనం అడ్జస్ట్మెంట్ చేయొచ్చు, డీప్ని మాత్రం మనం అడ్జస్ట్మెంట్ అనేది చేయలేము. నెక్ డీప్ని తగ్గించవచ్చు, పెంచలేం, అది బాగా గుర్తుపెట్టుకుని. అందుకనే మనం ఎప్పుడైనా సరే మన మెజర్మెంట్ తోటి వేయించుకోవాలి. బయట కొన్న బ్లౌజులు ఎలా ఉన్నా అడ్జస్ట్మెంట్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేనైతే నెక్ డీప్ అక్కడ ఎంత ఉందో అంత పెట్టేశాను. వాళ్ళు కొంచెం డీప్ ఇష్టపడతారనమాట. ఇలా ఎల్ స్కేల్ తోటి చక్కగా నార్మల్ స్కేల్తో అయినా సరే చక్కగా మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇది ఎంత వచ్చింది, తొమ్మిది మీద మూడు గీతలు కదా. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, నెక్ కోసం రెండు పావు తీసుకున్నాను, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డరే. కింద వచ్చేసి నేను మూడు పావు తీసుకున్నాను. కొంచెం నెక్ అనేది వీళ్ళకి బ్రాడ్గా కావాలి, అంటే కొంచెం నెక్ అనేది రౌండ్గా రావాలన్నమాట. మూడు పావు తీసుకున్నాను, మూడు పావు అనమాట. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. తర్వాత చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఆరు ఇంచులు తీసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసాను. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు అయితే వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ కింద నుంచి కొలుచుకోవాలి. సో మనకు వచ్చేసి ఎంత రావాలి, తొమ్మిది మీద రెండు గీతలు రావాలన్నమాట. సో నాకైతే వచ్చేసింది. కొంచెం అటు ఇటు అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అంతే. నడుము లూజ్ కూడా చెస్ట్ లూజ్ అంతే వచ్చింది, అంటే డాట్కి వన్ ఇంచ్ కప్పుతాం కదా, చెస్ట్ లూజ్ ఆగే వచ్చిందనమాట. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇదిగోండి తొమ్మిది మీద రెండు గీతలు. అటు ఒక హాఫ్ ఇంచ్ సగానికి ఫోల్డ్ చేసేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి.
వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేయండి. అలా వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేయకపోతే మనకి కింద మార్కింగ్ రాదనమాట. అందుకని ఇక చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగు. కోరాస్ నా మన వైపు పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా రావాలి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. మొత్తం కూడా యాస్టీస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఇలాగా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఇక్కడ గట్టిగా ప్రెస్ చేసేయండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాము. నెక్ డీప్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ చెక్ చేసుకోవాలి. అదేవిధంగా కుడుతున్న బ్లౌజ్ కూడా చెక్ చేసుకోవాలి. మనం కుడుతున్న బ్లౌజ్ ఉంది కదా, వాళ్ళు ఎలాగ ఇచ్చారు ఏంటని చూసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు చూస్తాను నెక్ రౌండ్ అనేది ఎక్కడ వరకు అయితే డీప్ వచ్చింది. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా పైన షోల్డర్ కుట్టు తగ్గించి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనకి డీప్ వచ్చేసి పదమూడు పావు ఇంచులు వచ్చింది. అదే మార్కింగ్ అనేది వేసేసుకోండి. నెక్ రౌండ్ కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ వేసుకున్నాం కదా నెక్ కోసం, దాన్ని పక్క నుంచి కొలుచుకోవాలన్నమాట. పక్క నుంచి ఇక్కడ కూడా ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండు హుక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి రెండున్నర డాట్కి డాట్కి మధ్యన gap one one inch marking వేసుకోవాలి. డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. అదేవిధంగా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేస్తాం కదా, ఆ మధ్యలో ఒక డాట్ వస్తుంది అనమాట. సైడ్ జాయింట్ వైపుకి డాట్కి డా మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒక రెండున్నర ఇంచులు అయితే ఉండాలి డిఫరెన్స్ అనేది. సో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే తీసేసుకుంటున్నాను సైడ్ జాయింట్ అయితేని. ఇలాగ వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఇప్పుడు మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
లోకల్ కాదు. ఏం చేస్తానంటే
ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి.
దిగేసి నీకు టూ హండ్రెడ్ మనీ
ఈ సైడ్ కూడా అంతే,
టికెట్స్కి,
ఈ నెక్ దగ్గర కూడా అంతే.
మూవీ టికెట్స్కి ఉంది.
ఇలా నీట్గా
నువ్వు ఇప్పుడు మెట్రో దిగు.
కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
దిగిన తర్వాత ఇప్పుడు నార్మల్ సైడ్ ఒక హండ్రెడ్ మీటర్స్
ఇలా గట్టిగా ప్రెస్ చేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి.
ఆ నార్మల్ సైడ్ దిగి
బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని
వెళ్తాను అంటే ఆ మెట్రో లైన్ అంటే ఒక హండ్రెడ్ మీటర్స్ దగ్గర దిగాలి.
ఇక్కడ చూడండి, ఇక్కడ మరీ తక్కువ ఉంది కదా, మనం ఒక రెండున్నర ఇంచులు అయితే బాగుంటుంది అనమాట.
అది ఖాళీ ఉంటుంది.
ఇలా క్రాస్గా లైన్ వేసుకుని నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఓకేనా? నేను ఫ్రంట్ నెక్ కట్ చేయలేదు, బ్యాక్ నెక్ కూడా కట్ చేయలేదండి. ఇంకా దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు చాలు. సైడ్కి ఏమో రెండున్నర, ఇక్కడ వచ్చేసి పదిన్నర. మన ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వచ్చేసి ఎంత ఉంది, ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేస్తే మూడు పావు ఇంచులు ఉంది. మూడు పావు ఇంచులు అనేది వేసేసేయండి. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా వీడియోలో చూపించినట్టు. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ కూడా కట్ చేసేయండి. ఇలా ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా నేనైతే నెక్ కట్ చేయలేదు. కట్ చేసేస్తే కొంచెం తిప్పలు పడాలన్నమాట అడ్జస్ట్మెంట్ చేయడానికి. అసలు కట్ చేయకుండానే గుర్తుపెట్టుకోండి. Thank you.